Praise lord. ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు మేము నమ్ముచున్నాం. దేవుడు పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి చక్కటి మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ దినము ప్రతి ఒక్కరము కూడా జరిగిన దినాలను మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే పూర్వకాలంలో మా పితరులు అనేకమైన కార్యములు జరిగించారు, లేకుంటే మా తల్లిదండ్రులు అనేకమైన కార్యములు జరిగించారు. నేను కూడా గత కాలంలో అనేక విధాలుగా అనేకమైన కార్యములు జరిగించానని గుర్తెరిగి మనందరము కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం ప్రతిరోజు కూడా. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము జ్ఞాపకము చేసుకోవాల్సినవి దేవుని యొక్క సన్నిధిలో చాలా ఉన్నవి. అందులో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధమైన గ్రంథం నుంచి ఒక మాట మనం చూసుకొని ఆ మాటను మనం చదువుకుందాం. జ్ఞాపకం చేసుకోండి, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతాను. మునిపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలము సంగతులను తలంచకుడి. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ యెషయా ప్రవక్త చక్కటి మాట మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలమును జ్ఞాపకము చేసుకొనకుడి. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనం ఏం చేస్తున్నామంటే జరిగినవి, మన జీవితంలో జరిగినవి ప్రతిరోజు కూడా జ్ఞాపకము చేసుకుని ఉంటాం. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలులు చేస్తున్నాడు. వాటిని మరిసి నువ్వు ఈ లోకానుసారంగా నిన్న మొన్న ఏం పనులు చేసుకున్నామో, లేక గడిచిన సంవత్సరంలో ఆ లేక అంతకుముందు సంవత్సరంలో మనం చేసిన పాప క్రియలన్నీ కూడా మనకి సాతాన్ అనే వ్యక్తి మన దగ్గరికి మన మెదడులో గుర్తు పెడుతూ ఉంటాడు. అయితే మనం ఏం చేస్తామంటే అవి జ్ఞాపకము చేసుకొనొచ్చు. కొన్ని కొన్నిసార్లు వాటిని అనుసరిస్తూ ఉంటాం. అవి దేవుడు ఏమన్నాడంటే చూడండి, చక్కటి మాట ఏమన్నాడంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకడి. అంటే జరిగిపోయినవి జరిగిపోయినవి మన జీవితంలో, మరలా వాటిని మనము జ్ఞాపకం చేసుకునే అవసరము లేదు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము జ్ఞాపకం చేసుకోవాల్సినవి ఏంటంటే దేవుని యొక్క కార్యములు. ఆ మాటను కూడా నేను బైబిల్ గ్రంథంలో మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. దినవృత్తాంత గ్రంథము పదహారవ అధ్యాయంలో ఒక మాట ఉంటది చూడండి. ఒక్కసారి నేను చదువుతాను, మీరు వినండి. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకున్నాడు, ఆయన సూచక్రియలను, ఆయన నోటి తీర్పును జ్ఞాపకము చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, జ్ఞాపకం చేసుకోండి, చక్కటి మాట. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు. దేవునికి స్తోత్రం. చూడండమ్మా, ఏం చేశాడట? ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు. ఏమిటి ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు అంటే, నీవు ఈ లోకములో ఇంకనూ ఈ రీతిగా కూర్చొని దేవుని యొక్క మాటలు వింటున్నామంటే దేవుడు చేసిన గొప్ప ఆశ్చర్యము. దేవునికి స్తోత్రం. ఇంకా అలాగనే నీ జీవితంలో దేవుడు ఎన్నో మేలులు ఇచ్చేసాడు. మనం ఏం చేస్తున్నామంటే దేవుని కార్యములను విడిచిపెట్టి లోకానుసారంగా పాపము వైపు చూస్తూ పాపాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నాం. పాపం అంట పెరిగి మరణాన్ని కంటదంట. రోమీయులు రాసిన పత్రికలో మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏమంటే పాపము మరణమును కంటదంట. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము ప్రతి విషయంలో పాపమును జ్ఞాపకం చేసుకుంటాము, కానీ దేవుడు చేసిన అద్భుతంలో లేక దేవుడు చేసిన మేలును మనం జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం. అందుకని అంటే పాపమును గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. పాపం మన జీవితంలో జరిగిపోయినది. అయితే ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం మనకు కావాలి. ఆ ప్రాయశ్చిత్తము దేవుడే మన జీవితంలో జరిగిస్తూ ఉంటాడు కనుక దాని కొరకు మనం దేవుడు చేసిన అద్భుతములు, దేవుడు చేసిన కార్యములు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచగలిగిన దేవుడు, మనము సజీవులుగా తయారు చేయగలిగిన దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండి ఆయన చేసిన కార్యములను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన కార్యము ప్రతిదీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మన జీవితంలో గొప్ప గొప్ప కార్యములు మనం చూస్తూ ఉంటాం. అంతే తప్ప మరి మనము ఈ లోకములో ఈ లోకానుసారంగా ప్రభు చిత్తానుసారంగా ఉండక ఈ లోకములో జరిగిపోయినవన్నీ కూడా ఆ బాల్యం నుంచి కూడా ప్రతి కార్యము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు చేసిన మేలు మాత్రం మనం మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే దేవుని మేలులు మన జీవితంలో గొప్ప ఆశీర్వాదకరము. అలాగనే మనం ఈ శరీరము చేత చేసిన ప్రతి కార్యము కూడా పాపమునకు సాదృశ్యముగా ఉంటది కనుక ఈ పాపపు యొక్క కార్యములను మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం మనకి లేదు. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ఈ పాపం అనేది పదే పదే మన హృదయంలో ప్రేరేపణ వస్తూ ఉంటది. ఎందుకు ఈ పాపము మన పదే పదే హృదయములో ప్రేరేపణ వస్తుందంటే ఆ పాపము మన హృదయములో దాగి ఉన్నది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, పాపమును విడిచిపెట్టాలి, పాపమును జ్ఞాపకము చేసుకునకూడదు, పాపమును తుడిచివేయాలి. పాపమును ఆ పాపము మనల్ని అపవిత్రపరుస్తూ ఉంది, ఆ పాపము మనల్ని మరణానికి నడిపిస్తూ ఉంది, ఆ పాపము మనల్ని అనేకమైన శ్రమలకు గురి చేస్తూ ఉంది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, పాపమును మనం ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకునుకోకూడదు. ఎందుకంటే మన జీవితంలో పాపం అనేది నిత్యము జరుగుతూనే ఉంటది కనుక ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటది, ఏ నాటి కీడు ఆనాటికి సరిపోద్ది, ఏ నాటి భోజనము ఆనాటికి మనకి సరిపోతూ ఉండదు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, కీడుని విసర్జించాలి, పాపమును విసర్జించాలి, పాపముని లోకములో గెంటి వేయాలి. అందుకనే పాపం మనలో నుంచి పోవాలంటే దేవుడు చేసిన మేలులను, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములను మనం జ్ఞాపకం చేసుకుని ఉండాలి.
ఎందుకంటే నిత్యము వాక్యము మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు మనలో ఉన్న పాపం మనల్ని విడిచి దూరముగా వెళుతూ ఉంటది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే పాపమును గుర్తు చేసుకుంటూ ఉంటారు. దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి పాపాన్ని గుర్తు చేసుకుని ఆ పాపములో పడిపోయి మరి ఎక్కువగా అటువంటి పాపములు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో చాలా మంది యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే పాపమునకు లోనయ్యి పాపపు జీవితము జీవిస్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ యవన కాలంలో వాళ్ళు ఏం చేస్తారంటే నిత్యము జరిగిన వాటిని మనం వారి జ్ఞాపకము చేసుకుంటూ ఉంటారు. అయ్యో నేను మొన్న దినాన చేశాను కదా, మరలా ఈ రోజు అలా చేస్తే ఎలా ఉంటది అనేది నిత్యము ఆ పాపమును వారు జ్ఞాపకము చేసుకుంటారు. అయితే ప్రభు ఏమంటాడంటే గడిచినవి విడిచిపెట్టాలి, గడిచినవి విడిచిపెట్టాలి. వాటిని ఎప్పుడు కూడా మన జీవితంలో గుర్తు, ఒకవేళ గుర్తు తెచ్చుకున్నామంటే మరలా మరలా ఎక్కువగా మనం పాపము చేసిన వారు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నీ నీ జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిలో నువ్వు ఉన్నట్లయితే ప్రభు యొక్క మహాకృప నీకును నీ కుటుంబమునకు ఆశీర్వాదకరంగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రం తండ్రి. అయా నువ్వు చక్కటి మాటలు మాతో అయా మున్నపటివి కార్యములను జ్ఞాపకము చేసుకోవద్దు అంటున్నావు ప్రభా. ఔరాచ మా జీవితంలో జరిగిపోయినవి ఎన్నో కార్యములు ఉన్నాయి, వాటిని మేము జ్ఞాపకం చేసుకుని మరలా ఆ పాపపు కార్యములే మా జీవితంలో జరిగించుకోకుండా నువ్వు చేసిన అద్భుతమైన కార్యములు, నువ్వు చేసిన ఆశ్చర్యమైన కార్యములు మేము జ్ఞాపకం చేసుకొనొచ్చు. నిత్యము నీ సన్నిధిలో ఉండే కృపా భాగ్యమును ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, మమ్మల్ని మా బిడ్డలు మా సంఘాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.